Welcome to R K Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడెలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా పెంట్లవెల్లి మండలం పెంట్లవెల్లి గ్రామం నుంచి రైతు రాజు గారు అమ్మకానికి పెట్టారు. రెండు కూడా పాలపల్ల కోడెలు, రెండు కూడా మంచి సైజులో ఉన్నాయి. ఒకటి వచ్చేసి యాభై నాలుగు సైజు, మరొకటి వచ్చేసి యాభై ఐదు సైజులో ఉన్నటువంటి పాలపల్ల కోడెలు. పని విషయానికి వస్తే అన్ని పనులు ఆరితేరినటువంటి కోడెలు. పని విషయానికి వస్తే అన్ని పనులు చేయించానని చెప్తున్నారు రైతు రాజు గారు. బండి పని కానీ మరి అదేవిధంగా టైర్ వెయిట్ ఆఫ్ ప్రాక్టీస్ కూడా ఉందని చెప్తున్నారు. మరి వీటి రేటు విషయానికి వస్తే one lakh forty five thousand plus మరి లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడడం బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతు రాజు గారికి కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు నెంబర్ అని కనిపిస్తుంటది. Nine three nine six two nine three zero seven one అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు రాజు గారు మీకు అందుబాటులో ఉంటారు. తొమ్మిది మూడు తొమ్మిది ఆరు రెండు తొమ్మిది మూడు సున్నా ఏడు ఒకటి అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటారు. రైతు గతంలో కూడా మన ఛానల్ ద్వారా రెండు జతలు అయితే అమ్మడం జరిగింది. మరి ప్రస్తుతానికి ఈ జత అయితే తీసుకురావడం జరిగింది. ఎలాంటి తప్పులు లేవు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతునైతే సంప్రదించండి. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK KANNA CREATIONS YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే వీడియోలో కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూ ఉండండి.